నేను కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే ఎక్కడ చూయించుకున్నా తక్కువ కాలేదు. ఎన్ని సంవత్సరాలు చూయించుకున్నా తక్కువ కాలేదు. మా ఊర్లో తెలిసిన వాళ్ళు నితీష మేడం దగ్గర చూయించుకుంటే మంచిగా అవుతుందంట అని చెప్తే నేను పోయిన సంవత్సరం వచ్చాను ఇక్కడికి. నాకు మేడం చూసి గర్భసంచిలో ఫైబ్రాయిడ్ గడ్డ ఉందని చెప్పింది. ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళా పిల్లలు అయ్యే అవకాశం ఉందని చెప్పింది. ఆపరేషన్ అయిన తర్వాత మేడం పిల్లలకి ట్రీట్మెంట్ ఇచ్చింది. ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత 2 నెలలకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యింది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత నాకు మేడమే ఆపరేషన్ చేసింది. బాబు ఎదురుకాళ్ళతో ఉండు అని మేడం సిజరిన్ చాలా బాగా చేసింది.
చాలా బాగా చేసింది.
నేను నా బాబు చాలా ఆరోగ్యంగా ఉన్నాము.
ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసిన పేషెంట్ ఫస్ట్ నా దగ్గరకు వచ్చినప్పుడు రాజాపూర్ నుంచి వచ్చారండి.
మేడంకి.
అయితే 12 ఏళ్ల బాబు ఉన్నాడు ఇంతకు ముందు. అయితే 11 సంవత్సరాల నుంచి మేడం మేము మళ్ళీ పిల్లల కోసం ట్రై చేస్తున్నాము, బట్ మాకు అసలు అవ్వట్లేదు. మేము చాలా హాస్పిటల్, సంవత్సరానికి ఒక హాస్పిటల్ అలా మారేము, కానీ ఎవరు ఎక్కడ ప్రాబ్లం చెప్పట్లేదు అని వచ్చారు. అయితే తను నా దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ తను ఇంతకుముందు బాబుని ఎలా కనింది, ఎక్కడ కనింది అన్ని డీటెయిల్స్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఒక 3D scanning చేశాను. 3D స్కానింగ్లో లోపల గర్భసంచి లోపల ఉన్న పొరలో తనకు గడ్డ ఉన్నిందనమాట. అయితే ఈ గడ్డ అనేది 3D స్కానింగ్లో కనిపెట్టిన తర్వాత అమ్మ ఈ గడ్డ తీసేసుకుంటే నీకు పిల్లలు అవుతారు అని చెప్పాను. ఈ గడ్డ తీయటానికి లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ అనే ప్రొసీజర్ ద్వారా మేము తీసాము. దీన్ని హిస్ట్రోస్కోపిక్ సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్ రిసెక్షన్ అని అంటాము ఈ ఆపరేషన్ని. అయితే అది చేసిన తర్వాత తను ఒక 3 నెలలు మళ్ళీ కన్సీవ్ అవ్వటానికి నేను మందులు పెట్టాను. ఫస్ట్ 2 నెలలు నార్మల్ మందులు పెడితే తను అవ్వలేదు. దాని తర్వాత నేను మళ్ళీ IUI అనే పద్ధతి ద్వారా చేసిన తర్వాత తను కన్సీవ్ అయింది. అయితే తను ప్రెగ్నెంట్ పాజిటివ్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఉండింది. మేడం అసలు 11 ఏళ్ళ నుంచి ట్రై చేస్తున్నాము, ఈరోజు మేము ప్రెగ్నెంట్ అయ్యాము అని చెప్పి వెంటనే మళ్ళీ చెకప్ చేసి దాని తర్వాత పిండం కూడా సరిగ్గా పెరగటానికి మందులు ఇచ్చి తనకంతా 9 నెలల ట్రీట్మెంట్ మొత్తము నా దగ్గరే తీసుకుంది. 9వ నెలలో తనకు బేబీ అనేది కాళ్ళు కిందకుండి తల పైకి ఉందన్నమాట. 7వ నెల నుంచి అదే ప్రాబ్లం ఉండింది తనకి. సరే అని చెప్పి కాళ్ళు కిందికి ఉన్నాయి, నార్మల్ డెలివరీ చేయడం కష్టమమ్మ, పుట్టేటప్పుడు బిడ్డ ప్రాణానికి ప్రమాదం అని చెప్పి ఆపరేషన్ చేసి ఒక పన్నంటి మగబిడ్డకు తను జన్మిచ్చింది. అయితే ఈ వీడియోలో మీరు చూస్తున్నది గర్భసంచి పొర లోపల ఉన్న గడ్డలు మీ లోపల ఏమన్నా ఉన్నాయా అనేది మీరు ఒకసారి స్కానింగ్ చేసుకొని తెలుసుకోవాలి. స్కానింగ్ చేయడానికి మా టీనా ఫర్టిలిటీ అండ్ IVF సెంటర్కి విజిట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Doctor Nithesha Tina on YouTube channel and ఇన్స్టాగ్రామ్లో కూడా మమ్మల్ని మీరు ఫాలో అవ్వచ్చు. ఇలాంటి ఎన్నో మిరకల్ స్టోరీస్ మీరు వినొచ్చు.